దయచేసి పోలీసు వాళ్ళు నాకు న్యాయం చేయట్లేదండి. ఓపెన్ గా చెప్తున్నాను, మీరన్నా న్యాయం చేస్తారని నేను మాట్లాడుతున్నాను. నేను ఒక ల్యాండ్ లో ఒక లీజు తీసుకొని నేను కన్స్ట్రక్షన్ చేసుకున్నానండి. రెండు కోట్ల రూపాయల ప్రాపర్టీ ఇది. నన్ను పద్దెనిమిదో తారీఖు వచ్చేసి పోనీ అమ్మ పద్దెనిమిదో తారీఖు వచ్చేసి నన్ను ధ్వంసం చేసేసి నా ప్రాపర్టీని సగం ధ్వంసం చేసి సగం ఎత్తులో సగం ఉందండి. పోలీసు వాళ్ళకి వచ్చేసి ఇన్ఫార్మ్ చేశాను నేను. కనీసం అంటే ఆ రోజు నుంచి ఇది చూడండి, నేను చెప్పాను అబద్ధం, నా దగ్గర ప్రూఫ్ లేకుండా నేను మాట్లాడను. ప్రతి ఒక్క ప్రూఫ్ ఉండదండి నా దగ్గర. చూడండి, ఎత్తుపోతుండే వాళ్ళని చూపించాను, బాగా తిండి ఎత్తుపోతుండే వాళ్ళని చూపించాను. నా ప్రాపర్టీ ఇస్తుందండి సిఐ గారు వచ్చే వరకు. ఇప్పుడు చూడుకోండి ఏముండదు.
ఏమన్నా మాట్లాడితే సివిల్ సివిల్ మ్యాటర్స్ అంటారండి.
ఏమన్నా మాట్లాడితే సివిల్ మ్యాటర్ అంటారు. సివిల్ మ్యాటర్ లో వీళ్ళకి ఇన్వాల్వ్ లేనప్పుడు ఎట్లా వస్తారు నా దగ్గరికి? మీరు ఖాళీ చేయండి అని ఎట్లా చెప్తారు? కనీసం సివిల్ మ్యాటర్ వదిలేయండి. ఆడదాన్ని కొట్టినారంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలా వద్దా, పట్టుకోవాలా వద్దా? నేనే ఇరవై మందిని పట్టించానంటే వదిలేశారు. పవన్ కళ్యాణ్ గారు, జగన్ గారు అందరూ ప్రతి ఒక్కరు ఆడవాళ్ళ గురించి మాట్లాడతారు. ప్రతి ఒక్కరు మిమ్మల్ని కలిసాక అయ్యలేదండి. కానీ స్టేషన్ లో వాళ్ళు పోలీసు వాళ్ళ మీద కేరింగ్ తీసుకోండి దయచేసి. చూడండి, బట్టలు చింపి మరీ కొట్టారు. నాకు చాలా ఆ రోజు కడుపులో తన్నారు, గుండెల మీద తన్నారని ఎఫ్ఐఆర్లు రాసినారు. ఆయన అంటారు బట్టలు చింపుకుంటేనా నాకు తెలియదండి అట్లా మోసాలు. బట్టలు చింపుకొని కంప్లైంట్ వెళ్ళని నాకు తెలియదండి. వాళ్ళు తెప్పిస్తే చేయాల్సి వస్తా ఉంది, నాకు తెలియదండి. గుండెల మీద తన్నారు అనేసి హాస్పిటల్లో ఇంకొంచెం గట్టిగా తగిలితే ప్రాణం పోయేదండి. నా భర్త రెండు కాళ్ళు బాగాలేవండి, నాకు ఆడపిల్లలు ఇద్దరు, ఒక కొడుకు. మేము ఎట్ట నా ప్రాపర్టీ రోడ్డు కిడ్సాను. ఇరవై రోజుల నుంచి నేను ఏం పని చేసుకోకుండా కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ ఒక్క చోట నాకు న్యాయం జరగలేదండి. ఈ దయచేసి మీడియా ద్వారా మీరన్నా తెలపండి. నా దగ్గర అన్ని ప్రూఫ్ ఉన్నాయండి, నేను అబద్ధంగా చెప్పట్లేదు. ఎంక్వైరీ చేయండి ఫస్ట్. పోలీసులు కూడా వాళ్ళు తప్పని తెలుసండి, తప్పని తెలిసి ఏ యాక్షన్ తీసుకోవట్లేదు. ఎస్పీ గారు కావచ్చు, డిఎస్పీ కావచ్చు, సిఐ గారు కావచ్చు, దీంట్లో వీళ్ళు ఉన్నారని నేను చెప్పకూడదండి. ఒక ఆడది కొడుతున్నారని ఇన్వాల్వ్ చేసి ఇరవై నిమిషాల వరకు రారండి. చచ్చిపోయి వస్తారా? మా శవాల మీద వాళ్ళు కాపలా కాసే తప్పించి వేరే దానికి రారండి. చాలా నెగ్లిజెన్స్ అండి. అసలు అంటే న్యాయం జరుగుతుండలేదు. దయచేసి కాపాడండి. నా ప్రాపర్టీని ఇంకా వెకేట్ చేయలేదండి. వెకేట్ చేస్తే నన్ను పొమ్మని దౌర్జన్యంగా మాట్లాడుతున్నారండి. నేను వెకేట్ చేసి ప్లేస్ నుంచి పోతే కదా వాళ్ళ ల్యాండ్ లో పని చేసుకోవాలా. నేను ఇంకా అక్కడే ఉన్నాను, వస్తువులు అక్కడే ఉన్నాయి. అన్నం పెట్టిన మక్కలు చూసిరండి, ధ్వంసం చేసి కోసుకో చేశారు. నన్ను విలువ తెలుసా కదా, నేను బ్యాంకుల్లో అంతా లోన్ పెట్టుకొని అప్పులు చేసుకుని నేను అంత ప్రాపర్టీ కట్టుకున్నాను. ఇప్పుడు ఎవరు కడతారు నాకు? ఎవరు నాకు బాధ్యత? నా భర్త కావాలండి. ఆడ మనిషి సిపిఐ లీడర్లు అంటండి వాళ్ళు, వాళ్ళు వచ్చేసి చేస్తున్నారండి. నేను ఒక ఆడ మనిషి కష్టపడి బతుకుంటున్నా. వాళ్ళు పది లక్షలకి ఐదు లక్షలకి ఆశపడి ఇట్లా ల్యాండ్ కచ్చారులన్నీ తిరుపతిలో చాలా చేస్తున్నారండి. నన్ను అడిగారు ముప్పై లక్షలు ఈ ల్యాండ్ రాసిస్తాం మీకు అని. నేను అట్లా దాన్ని కాను, నేను నాది ఆ ల్యాండ్ కాదు, ఎవరో ఇద్దరు ముగ్గురు ఓనర్స్ అంట నాకు తెలీదు. కోర్టులో ఎవరైతే లీగల్ గా నాదని ల్యాండ్ తెస్తారో అప్పుడు దాకా నేను వెకేట్ చేయనండి. వాళ్ళు నన్ను కూడా అడిగారు, నాతో ముప్పై లక్షలు అవతల పార్టీతో తీసుకోరని ఏం గ్యారంటీ?
ఎవరు
ల్యాండ్ ఎవరిదో నిజంగా తెలియదండి. నేను రాజేశ్వరరావు గారు అనేసి సరోజినీదేవి గారిని తీసుకున్నాను. నేను రెండు వేల పద్దెనిమిది నుంచి తీసుకున్నా. తర్వాత ఈ ఈ ఇష్యూలో నేను ఎంక్వైరీ చేసుకొని నాకు ఇద్దరు ముగ్గురు వచ్చేసి బెదిరించినారండి. సిపిఐ వాళ్ళు వచ్చారు, తర్వాత ఎవరికి వచ్చి శేషగిరిరావు అని వచ్చారు. కానీ ఆయన అయితే కొత్త శేషగిరి నన్ను ఇబ్బంది పెట్టలేదండి. అమ్మ కోర్టు ద్వారా పేపర్స్ తెస్తాము, అప్పుడు నువ్వు ఖాళీ చేయాలా, లేదంటే ఎన్నేళ్ళు అయితే అన్ని రెంట్ మాకు కట్టాలా, ఇది ల్యాండ్ మాది అని చెప్పారు. ఆయన వెళ్ళిపోయారండి. నన్ను ఏ దౌర్జన్యం చేయలేదు ఆయన. ఆయన వచ్చి వెళ్ళిపోయారు. మళ్ళీ ఎవరు అదర్ పార్టీ వచ్చారండి. నేను వాళ్ళకు కూడా రెంట్ కట్టలేదండి. సిపిఐ వాళ్ళు వచ్చి అడిగారండి, వాళ్ళకి రెంట్ కట్టలేదు. ఓనర్స్ కూడా కట్టలేదండి. నేను రెండు నెలలే కట్టలేదు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైవ్ నోటీస్ కట్టలేదండి. అదే నేను చేసిన తప్పు. నేను ఎందుకంటే ఎవరు దాన్ని కట్టాలండి? పది మంది వస్తారు, నేను ఉండాలి అంటే పది మందికి రెంట్ కట్టాక అవుతుందా? ఎవరో కోర్టు ద్వారా నాది ల్యాండ్ అని పేపర్లు తీసుకురామన్నాడు.
మీరు మీ కొన్నోళ్ళు కొన్నోళ్ళు పేరు ఏం చెప్పండి?
వెంటనే రాజేశ్వరరావు సరోజిని దేవాళ్ళు అంటున్నారండి వాళ్ళు.
సర్వే నెంబరు
సర్వే నెంబర్ మఠం భూములు అంటే అవన్నీ సర్వే నెంబర్ పదహైదు, ప్లాట్ నెంబర్ మూడు అండి. వాళ్ళది కాదని తెలుసు, కానీ నాకు ఎవరితో నాకు అనవసరం అండి. నేను రెంటుకున్నాను రెంటుకున్నాను వాళ్ళు వచ్చేసి ఇదమ్మా మాది ల్యాండ్ అంటే కోర్టు ద్వారా పేపర్
ఎందుకు
మా నెలకి రెంట్ ఎంత?
వెంటనే పదివేల రూపాయలు అండి రెంటు.
ఎవరికి కడతారు దాన్ని?
రాజేశ్వరరావుకి ఇంతకు ముందు కట్టేది వన్ ఇయర్ బ్యాక్ కట్టేదాన్ని అండి. ఇప్పుడు వన్ ఇయర్ నుంచి నేను కట్టలేదు.
అంటే ఇంతకి ల్యాండ్ ఎవరిదని తెలియదా మీకు?
ఫస్ట్ వాళ్ళని నేను మోసపోయినాను తీసుకొని.
ఆ,
తర్వాత నాకు దౌర్జన్యం ఇద్దరు ముగ్గురు అదర్ పార్టీలో వచ్చి మాది ల్యాండ్ ఖాళీ చేయండి, మాది ల్యాండ్ ఖాళీ చేయండి, నాకు రెంట్ కట్ట ఎవరు కట్టాలి? నేను మళ్ళీ ఎంక్వైరీ చేశాను.
ఆ.
ప్రూఫ్ ఏమన్నా మేడం ఇట్లా అడుగుతున్నారు, మీ ప్రూఫ్ ఏమంటే అది మటంది, మీకు ఎందుకు, ఎవరికి కట్టదు మాకే ఇవ్వండి అన్నారు. ఆయన నేను వాళ్ళకే ఇచ్చారు రెండు నెలలు. వీళ్ళు దౌర్జన్యం చేస్తే వీళ్ళు వాళ్ళ ల్యాండ్ అయినప్పుడు వచ్చి ఆపాలి కదా. వాళ్ళ ల్యాండ్ అయినప్పుడు ఎవరన్నా అదర్ పార్టీ వచ్చినప్పుడు వచ్చి నిలబడి నువ్వు నాది ల్యాండ్ అని ఎందుకు నువ్వు ఇంట్లో దాచి పెట్టుకుంటున్నావు, అప్పుడు నీది కాదనే కదా.
అంటే ఇప్పుడు ల్యాండ్ ఎవరిదని క్లారిటీ లేదు.
క్లారిటీ లేదు సార్, ల్యాండ్ ఎవరిదన్న క్లారిటీ లేదు. ఇప్పుడు ముగ్గురు నలుగురు నన్ను విసిగిస్తున్నారు.
అమ్మా, ఇంతకీ మేము మీద దాడి చేసింది ఎవరు?
సిపిఐ గారు ఇప్పుడు ఈ కేసు జరుగుతుందండి, ఎఫ్ఐఆర్ అయింది. డిఎస్పీ గారు, ఎస్పీ గారు, సిఐ గారు వార్నింగ్ ఇచ్చారు, ఆమె అక్కడి నుంచి వెకేట్ చేయట్లేదు, ఆమె ల్యాండ్ లోనే ఉంది, ఆ ప్రాపర్టీ మీరు తాకూడదు, ఈ క్లియర్ అయ్యేంత వరకు ఆయన పని ఆయన చేసుకుంటుంది, మీరు వెళ్ళకూడదు అని చెప్తే కూడా వాళ్ళ మాట లెక్క చేయకోకుండా ప్రతి రోజు వచ్చి ఒక సామాన్ ఎత్తిపోతారు. ఆడమనిషి నా కూతురు నైట్ పన్నెండు గంటల దాకా కాపలా ఉండాలి, వస్తే ఇగోండి జాకెట్ చూపేటట్టు కొట్టారండి. ఆడవాళ్ళకి మగవాళ్ళు ఎందుకు నాకండి?
పేరు
నా గురించి నాకు ఇంత అర్ధ రూపాయి ప్రాపర్టీ ఉంటే నాకు అదేనండి అన్నం పెట్టేది. నా ఫ్యాక్టరీ తప్పించి నాకు వేరే ఏమి లేదు, నాకు ఆస్తి లేదు, ఏమి లేదు. ఇద్దరు బిడ్డలు చదివించుకుంటూ నా భర్త కాళ్ళ నయం చేసుకుంటూ చీరలు రోలింగ్ చేసుకుంటూ మగ్గం నేసుకుంటూ ఒక చేనేత కార్మికురాలండి నేను. మగ్గం నేసుకుంటూ బతుకుతున్నానండి నేను.
ఏం బాగా
ఎవరి జోలికి నేను వెళ్ళట్లేదండి. నేను కబ్జా చేస్తానంటండి. నేను ఎట్లా కబ్జా చేస్తాను ఒక ఆడ మనిషిని?
మీరు ఏం చేయాలి? న్యాయం చెప్పండి.
నాకే పోలీసు వాళ్ళ ద్వారా న్యాయం జరగదండి. అందుకనేసి నేను ఇప్పుడు అంటున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు రిక్వెస్ట్ చెప్తున్నాను, మీరు న్యాయం చేస్తారు, న్యాయం చేస్తారు. ఆడవాళ్ళ గురించి ఎంత మాట్లాడుతున్నారు. అసెంబ్లీలో మీ భార్యను ఒక్క మాట అంటే మీరు తట్టుకోలేదు, జాకెట్ చింపి కొట్టారు సార్. నేను చెప్పగలను, మీకు ఉండాలనేసి మీకు ఏదైనా జరుగుతుంది. మా అయితే సాధారణ వ్యక్తులు మేము ఏం చేయాలో చెప్పండి. పోలీసులు ఆశ్రయిస్తే పోలీసులు మేము ఏం చేయాలమ్మా, సివిల్ కేసు అంటారు. అంటే ఆ సివిల్ కేసు ఆడలు కొడితే కూడా ఏం చేయరా? ఆడలు రక్షించేదానికి లేదా? రెండు గంటల ఇన్ఫర్మేషన్ ఇస్తే ఐదు గంటలకు వచ్చారు సార్. అప్పుడు కూడా నా ప్రాపర్టీ ఎత్తుకెళ్తుంటూ గమ్మునే ఉన్నారు సార్ వాళ్ళు. దయచేసి న్యాయం చేయండి ప్లీజ్. రిక్వెస్ట్, మీ బిడ్డ అనుకోండి, మీ చెల్లెలు అనుకోండి సార్, ప్లీజ్.